ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్, లేడీస్ హాస్పిటల్ రావడం జరిగింది. ఆదోని గవర్నమెంట్ హాస్పిటల్ మా బావ కూతురు సంతెకులూరు వాళ్ళది. మొన్న 2 days back, actually 2 days back ఆ పాపని, ఆయన కూతుర్ని తోలుకొని రావడం జరిగింది. ఆ రోజు మేడం 10 డెలివరీస్ చేసినారు సిజరీన్గా, మామూలు అయితే కాదు. కానీ వాళ్ళ కూతురికి కర్నూలు రెఫర్ చేయాలని మేడం కోరినారు. ఎందువల్ల అంటే ఆ రోజు మేడం ఆటికే 10 డెలివరీస్ చేసినారు, అది కూడా ఏం మామూలు కాదు సిజరీను. నా వల్ల కాదు బాబు, మీరు కర్నూలు షిఫ్ట్ చేస్తాను, మీరు కర్నూలు తోలుకుపోండి, ఆడ మీకు సేఫ్గా ఉంటుంది, తొందరగానే అయిపోతుందని మేడం గారు చెప్పినారు. కానీ మా కాడ పాప సిచ్యువేషన్ కొంచెము సీరియస్గా ఉండడం, సీరియస్ కండిషన్ ఉన్న వల్ల మేము ఎవరిని హెల్ప్ అడగాల, ఎవరిని హెల్ప్ అడగకూడదు అని మాకు ఆలోచన రాలేదు. కానీ కొంచెము ఒక 5 మినిట్స్ ఆలోచన చేస్తే మాకు గుర్తు వచ్చింది ఒకే పేరు, మనోజ్ రెడ్డి అన్న గారిది. ఆయనకి మేము ఆ రోజు చేయకూడదు ఫోన్ యాక్చువల్గా, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కొంచెం అవ్వ చనిపోవడం జరిగిన వల్ల మేము చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉంటుంది. అయినా కానీ ఆయన ఫోన్ చేస్తే మాత్రం హెల్ప్ చేయడం ఉంటుంది కానీ నో అనడం ఉండదు కాబట్టి చేసినాం. అన్న పరిస్థితి ఇది అంటే మేడంకి ఇవ్వండి నేను మాట్లాడతామన్నారు. అన్న ఏం చెప్తున్నారు ఏం లేదు తెలియదు, కానీ మేడము సర్లేపా మనోజ్ రెడ్డి మీరు చెప్తున్నారు కదా, నేను వెంటనే పాపని చేసి సేవ్ చేస్తానని చెప్పిన వల్ల ఈరోజు ఆ పాపకి 1 అవర్లో 2 బేబీస్, ఒక మగ పిల్లోడు ఒక ఆడపాప డెలివరీ కావడం వల్ల వాళ్ళ ఇంటి కుటుంబం సభ్యులు అందరూ హ్యాపీగా ఉండడము, అందరు మనోజ్ అన్నని ధన్యవాదాలు తెలపాలా అని వాళ్ళ మనస్ఫూర్తిగా కోరడం వల్ల ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈయన ఆ లేడీ ఫాదరు, కొంచెం ఆ లేడీ ఫాదర్తో మీరు
నా ట్యాంక్ అన్న, మనోజ్ అన్న ట్యాంక్ అన్న మాకు హెల్ప్ చేసినారు సార్. ఇంతే చాలు, చాలు, మీకు చల్లగా ఉండాలా, బాగుండాలా, బాగుండాలా. సంతేకులూరు.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.